పులి వచ్చాడు. గన్నవరం పేరు మళ్ళీ మారు మోగేలా రాజారీ ఎంట్రీ ఇచ్చాడు, రికార్డు రీసెట్ అయ్యేలా. టీమ్ రాజా, టీమ్ రాజా, టీమ్ రాజా గన్నవరం, టీమ్ రాజా గన్నవరం, టీమ్ రాజా గన్నవరం. ఒక్క అడుగేస్తే ఆకాశం దద్దరిల్లాలి. టీమ్ రాజా, టీమ్ రాజా, టీమ్ రాజా గన్నవరం, టీమ్ రాజా గన్నవరం, వరం వరం వరం.
హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ఒంగోలు గిత్తలు యూట్యూబ్ ఛానల్. మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరిగిందండి. ప్రజెంట్ నేను వచ్చేసి శ్రీ లక్ష్మీ నరసింహ నంది బ్రీడింగ్ బుల్ సెంటర్, కాసన్నేని రాజా చౌదరి గారు, గన్నవరం గ్రామం, కృష్ణా జిల్లా అండి. వారి షెడ్ దగ్గర అయితే ఉన్నాను. రీసెంట్గా అన్నగారు అయితే మళ్ళీ కంబ్యాక్ ఇచ్చారు. నరసరావుపేటలో వారి యొక్క సీనియర్ గిత్తలతోటి వచ్చి మొదటి బహుమతిని అయితే సొంతం చేసుకున్నారండి. ఇప్పుడు నేను షెడ్ దగ్గర అయితే ఉన్నాను. మీకు లోపల ఏ గిత్తలు ఉన్నాయి ఏంటి అనేది మీకైతే చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి రాజా అన్నగారికి మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చినటువంటి సింహ త్యాగి గిత్తలు అయితే ఇక్కడ ఉన్నాయండి. వాటి రికార్డులు కూడా ఇక్కడ ఉన్నాయి. త్యాగి రికార్డులు 101 సీనియర్స్లో ప్రథమ బహుమతులు త్యాగి బుల్ రికార్డ్ అండి. చూడండి, ఇయర్ సంవత్సరము, ఎన్ని పందాలు ఫస్ట్ కొట్టినాయి, ఎన్ని పందాలు సెకండ్ కొట్టినాయి, ఎన్ని ఫోర్త్, థర్డ్, టోటల్ పందాలండి ఇక్కడైతే మెన్షన్ చేశారు. ఇక్కడ వచ్చేసి రాజా అన్నగారి టీము. ఇక్కడ వచ్చేసి మరొక రికార్డులు అయితే మెన్షన్ చేస్తున్నారు ఇక్కడ.
మనం ఇప్పుడు లోపలికైతే వెళ్దాము. షెడ్ లోపలికైతే వచ్చానండి. ఇదేనండి బేటా వేసే కోర్టు ప్రాంగణం. ఎద్దులకి బండలు ఉన్నాయి ఇక్కడ సైడు. ఇది వచ్చేసి బేటా వేసే కోర్టు ప్రాంగణం అండి. లారీ ఇక్కడే ఉంది. ఇక్కడ వచ్చేసి బ్రాండింగ్ కూడా ఉంది. ఇక్కడ ఎద్దులైతే ఉదయాన్నే బయట కట్టేయడం అయితే జరిగిందండి. చూపిస్తాను మీకు. ఇక్కడ ఆవు ఉందండి. ఇదిగోండి, లైన్లో కట్టేశారు ఇక్కడ. ఇదంతా షెడ్. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి గిత్తలు వచ్చేసి న్యూ కేటగిరీ విభాగంలో దిగాల్సిన గిత్తలు అండి. న్యూ కేటగిరీ విభాగంలో త్వరలోనే న్యూ కేటగిరీ విభాగంలో అయితే దిగుతాయండి. ఇది కూడా న్యూ కేటగిరీ విభాగం గిత్తానండి. మొన్న నర్సరావుపేట పందెంలో ప్రథమ బహుమతిని కైవసం చేసుకున్నటువంటి జత అండి ఇది. ఇది వచ్చేసి జూనియర్ అభియాంత్ అండి. జూనియర్ అభియాంత్ మొన్న నర్సరావుపేట సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతి కైవసం చేసుకున్నటువంటి గిత్త. అండ్ ఇది ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి గిత్త వచ్చేసి ఉగ్రతేజ అండి. మొన్న నర్సరావుపేట సీనియర్ విభాగంలో 3 సంవత్సరాల తర్వాత వచ్చి మొదటి బహుమతి అయితే కైవసం చేసుకున్నారు కాసన్నేని రాజా అన్నగారు.
ఇక్కడ వచ్చేసి ఒక దూడ ఉందండి, నాలుగు పళ్ళలో ఉందంట ఇది. ఇక్కడ వచ్చేసి రాజా అన్న గారికి పేరు ప్రఖ్యాతులు తెచ్చిపెట్టినటువంటి త్యాగి గిత్త అయితే ఇక్కడ ఉందండి. త్యాగి గిత్త. త్యాగి గిత్త అండి. ఇక్కడ వచ్చేసి సింహ ఉందండి. దీని ప్లేస్ ఎప్పుడు ఇక్కడేనంట. సింహ గిత్త రాజా అన్న గారికి పేరు ప్రఖ్యాతులు తెచ్చినటువంటి గిత్తలండి ఇవి, సింహ, త్యాగి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఎవరి షెడ్ వీడియో చేయాలో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మరొక సరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.